మనలాంటి మధ్యతరగతి మనుషులు బ్యాంక్ అకౌంట్ లో కోట్లు కోట్లు ఉండవు. ఒక్క మాట అస్సలు ఉండవు. నేను దయచేసి చెబుతున్నా, నాకు చెబితే చెప్పినవులే కానీ మనల్ని వాడుకునే దేవుడని మనల్ని వాడుకుంటారు.
కానీ ఓటీపీ అడిగితే చెప్పేస్తాం కదా.
అందుకని మన అటువంటి పేద ప్రజల కాడ అకౌంట్లు కోట్లు కోట్లు ఉండవు. ఆ దానివల్ల మనం చెడిపోయేది ఏం లేదు. ఎప్పుడో మనం చెడిపోయాను, ఎందుకంటే అందరి వల్ల నష్టపోయాను. ఈ కొత్తగా iBomma రవి వల్లనే మనం నష్టపోయేది, కొత్తగా ఏం లేదు, ఒరిగేది ఏం లేదు.
అంటే సామాన్యులకి ఏమి నష్టం లేదు కానీ సినిమా ఇండస్ట్రీకి నష్టం ఉంది.
ఆల్రెడీ అవును, మరి వాళ్ళకే పెద్ద
మరి సినిమా ఇండస్ట్రీలో కూడా కార్మికులు ఉన్నారు కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో వర్క్ చేస్తున్న వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు కూడా సామాన్యులతో సమానమే కదా.
ఉన్నారు. అవును, మరి వాళ్ళకి అది వాళ్ళ గురించి కూడా నేను పోరాడుతాను కదా.
మరి దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్లు, ఒక నిర్మాతలు, ఒక హీరోలు పరంగానే చూసుకుంటున్నారు కానీ మీ కింద చేసే వాళ్ళు వందలాది మంది ఉండరు. మరి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించట్లేదు, వాళ్ళకి ఎందుకు రేట్లు పెంచట్లేదు అని నేను మొత్తుకుంటున్నాను మూడు రోజుల నుంచి. ఆ వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి కదా. అది
అయితే iBomma రవి ఇట్లా ఉచితంగా కాకుండా ఎంతో కొంత కొంచెం డబ్బులు పెట్టి చేస్తుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఎవరు
మరి ఉచితాలకు అలవాటు పడితే ప్రజలందరూ కూడా సోమరిపోతనానికి ఎక్కువగా ఇదైపోతారు. నేనంటే అట్లా
ఉచితాలు అలవాటు చేసింది రాజకీయ నాయకులు.
అసలు అసలుకి ఉచితం అలవాటు చేసింది ఎవరు? ఎవరు అయ్యా అయ్యా అసలు ఉచితం ఏం అలవాటు చేయలేదు.
ఏదైనా సినిమా కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఎందుకంటే సగం సినిమా వాడు దోసుకుంటుండు. సినిమా ఫస్ట్ వచ్చిన రోజు ఏం పెట్టడం iBomma రవి, రెండో రోజు పెడతాడు, ఒక గంట పెడతాడు, రెండు గంటలకు పెడతాడు. అది పోయే వాళ్ళకి తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. ఆ ఖచ్చితంగా న్యాయం న్యాయం తెలుసు, న్యాయం అన్యాయం.
అంటే రిలీజ్ అయిన సినిమాలు ఎప్పుడు కూడా టార్గెట్ చేయాలి, ఓటీటీ సినిమాలనే టార్గెట్ చేశాడు హెచ్డి క్వాలిటీ.
అవును మరి అందుకని సగం పడి వాళ్ళు తాగుతూనే ఉన్నారు నెత్తురు. ఆ ఒక సగం సగం మందిని ఆపుతుండు అనమాట. సగం అయిన మీరు బాగుపడండి రా అని. దానివల్ల వచ్చి వచ్చిన నష్టం ఏంది వాళ్ళకి కానీ చూసే వాళ్ళకి నష్టం ఏం లేదు కదా. వాళ్ళకైనా కూడా ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే ఇంతకు ముందు కోట్లు కోట్లు సంపాదించుకోరు కాబట్టి. ఇప్పుడైతే రోడ్డు మీదకి వస్తాను రా దీనివల్ల వాళ్ళు ఎవరన్నా వచ్చారా? వచ్చి రోడ్డు మీదకి వచ్చి నాకు ఇంకా బువ్వ లేదు, నేను బొచ్చ పట్టుకుని అడుక్కొని తింటున్నా అన్నోళ్ళు ఉన్నారా? ఏ రకంగా మనమే పోవాలి కానీ రోడ్డు మీదకి వాళ్ళు వస్తారా? ఎవ్వరు రారు అని పిచ్చికళ్ళు. అందుకని దయచేసి ఎంకరేజ్మెంట్ చేయకాకండి. iBomma రవి తప్పు చేసినా తెసపోయి జైల్లో వేసినారు. ఇప్పటి నుంచి మన గురించి వాళ్ళు ఆలోచించలేదు కాబట్టి ప్రమోషన్లు కానీ రీల్స్ కానీ ఏ మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని సొక్కాలు చింపుకోకండి యూత్కు నేను చెబుతున్నా దయచేసి.
కాదమ్మా, ఇప్పుడు iBomma రవి డబ్బులు సంపాదించాడు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి, లేకపోతే ఈ సినిమాని పైరసీ చేసి, ఆ డబ్బులు ఏమన్నా మనలాంటి వాళ్ళు ఖర్చు పెట్టాడా?
వీళ్ళు ఏమైనా ఖర్చు పెట్టారా? ఇప్పుడు రాజకీయ నాయకులు కోట్లు కోట్లు సంపాదించారు, హీరోలు కోట్లు కోట్లు సంపాదించారు. ఒక హీరో ఎవరు? పవన్ కళ్యాణ్ అన్న తప్ప నుంచి ఏ హీరో పంచి పెట్టిండు నాకు చెప్పు. ఆ
అంటే ఇప్పుడు పెద్ద పెద్ద తుఫాన్లు రావటం, లేకపోతే వరదలు రావటం, ఇట్లాంటి ప్రకృతి నుంచి ఏదైనా మనకి అట్లాంటి ఆపదల్లో వాళ్ళు సాయం చేస్తున్నారు కదా. ఒక హీరో రెండు కోట్లని మూడు కోట్లని మనం చూస్తున్నాం కదా, అట్లాంటి ప్రకటనలు కూడా చూస్తున్నాం. రీసెంట్ గా కేరళకు కూడా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు చాలా మంది హెల్ప్ చేశారు కదా.
ఎవరు చేశారు? రాజకీయ నాయకులకి ఇచ్చారు. పోయి పేద పేదలకు ఒక ఇరవై మందికి పంచి పెట్టారా? ఉండోడు పోయి ఉండోడికి పెట్టిండు. ఆయన పంచుడో పంచడో ఏం చూసిండు ఏంది? ఏం దేశ పోయి ఆయనకి ఇచ్చిండు. ఆయన ఇచ్చే నువ్వు ఆడదాకా దేశ పోయి అయిపోతే నీ ఇండస్ట్రీ వాళ్ళని బాగు పెట్టరాదు. నీ ఇండస్ట్రీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఏడుతుండ్రు.
కార్మికులు
కృష్ణానగర్ గడ్డ వచ్చి ఒక్కసారి వచ్చి చూడు, రూ రెంట్లు కట్టుకోలేక ఆ ఇంటికి పోలేక బతకలేక సావలేక రోగాలు వచ్చి లేడీస్ లేడీస్ నడిచాం కాడ వదిలిపెడితే పాపం అసలు ఈ తాగుపోతాడు ఎప్పుడు పడుతుందో, వాళ్ళ జీవితం ఎట్ట అయిపోద్దో కూడా తెలియదు. నేను చూసినా, నేను చూడబట్టి చెబుతున్నా, లేడీస్ లేడీస్ ఇవాళ లేడీస్ ఇండస్ట్రీలో కౌంట్ లేనిది ఎవరు పని ఇట్లేదు. ఆ సావలేక బతకలేక చస్తాను.
రైట్, సరే సరే రైట్. లాస్ట్ గా అడుగుతున్నా, ఇప్పుడు iBomma రవి దగ్గరగా ఆ వెబ్సైట్ ని క్లిక్ చేసి ఎవరైతే ఓపెన్ చేసి సినిమా చూసారో ఫిఫ్టీ ల్యాక్స్ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదిస్తే అప్పుడు మీరు ఏం చెప్తారు?
ఎవరు అట్ట భయ భయపెట్టి అట్ట భయపెట్టిస్తారు కానీ వాళ్ళ వీళ్ళ ఉండటం అనవసరం.
దాని గురించి చెప్పండి.
నాకు నాకు తెలిసినంత వరకు అయితే నా అనుభవం చెబుతున్నా, ఈ పేద ప్రజలను తీసుకొని ఆయన ఏం చేయడు. వాళ్ళ ఉండాలే ఉంటాయి, వాళ్ళకి అదే భయం పడుతుంది ఇప్పుడు.
వాళ్ళని టార్గెట్ చేశారంటారా?
అవును, వాళ్ళే చేస్తారు. ఎందుకంటే ఉన్నోడు ఉన్నోడే దోచుకుంటారు, కానీ లేనోడు కాడ ఏముంది నీ బాందా దోసుకోను. అందుకని దయచేసి వాళ్ళకే ఉంటది ఆ భయం, యూత్ లో కలిగించుకోకాకండి. ఏముండదు, ఏ రకమైన మనం పోయే వాళ్ళమే కాబట్టి అసలు దాని గురించి భయపడకాకండి.
రైట్, ఒక్క మాటలో చెప్పాలంటే iBomma రవి గురించి మీరు ఏం చెప్తారు?
iBomma రవి గురించా, ఈ సినిమా పైరసీ గురించి అయితే మాత్రం బాగానే ప్రజలకు సేవ చేసిండనే చెబుతా నేను.
Right, thank you so much.